మీరు సిస్టర్ ఈనా దీపక్ నా ఫ్రెండ్ చూడమ్మా నాకు తెలిసినంత వరకు బెయిల్ చాలా కష్టం ఇంపాసిబుల్ ఒక కదా ప్లీజ్ హెల్ప్ చేయండి నేనేం చేయగలను ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ నార్కోటిక్ డ్రగ్స్ అండ్ సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్టీన్ ఎయిటీ ఫైవ్ డ్రగ్స్ కి సంబంధించింది ఈ పిల్ల కోర్టులో నోరు తెరవలేదు వాదించడానికి లాయర్ కూడా లేదు ఇప్పుడు మీరు వచ్చారు నాకేం అర్థం కావట్లేదు చూడమ్మా జైలు అంటే సినిమాలు డ్రామాలలా కామెడీ మ్యాటర్ కాదు నువ్వు అక్కడ కూర్చో మీరు రండి మేడం ముందు మీరిద్దరు ఆట నిలబడండి పేరు నిన్నే పేరేంటి మాలిని అబ్బ పేరు తెలీదా కృష్ణమూర్తి మాలిని కృష్ణమూర్తి నీ పేరు ఎలిజబెత్ విన్సెంట్ ఇద్దరిని చెక్ చేయండి అక్కడికి వెళ్ళు షర్ట్ది వెళ్ళావు షర్ట్ చెప్పండి ఓయ్ ప్యాంటు కూడా ఇప్పాలి చెప్పండి ఇట్ట కూర్చోవాలా ఇట్ట ఇట్ట ఇట్టు కూర్చోవాలి అర్థమైంది అర్థమైంది నర్సే కదా పంపిస్తాను రండి వెళ్ళండి నర్స్ ట్రైనింగ్ అని వచ్చావు నర్సే కదా ఏ ఆస్పత్రి ఎన్ని సంవత్సరాలు సర్వీస్ రెండు గుడ్ దీన్ని జానకి సెల్కి తీసుకెళ్ళావు ఏ చూడు జానకి పెద్ద రౌడీ ఒళ్ళు దగ్గర పెట్టుకొనిండు పైగా తను కడుపుతో ఉంది జాగ్రత్తగా చూసుకోవాలి ఏంటి పో

Good morning, sir. Good morning, sir. Oh, whoa! Oh, oh! <coughs> oh, my God. Sorry, sir. I'm I'm so sorry. Oh, it's not. Sorry, push. Sorry. Oh, my God. What happened here? Help me. Sir, give me. I'm going to Choose please. Oh, my God. Are you a nurse by any chance? Yes, sir. Oh. Nothing to worry, sir. Uh-huh. Bleeding must stop. Oh. Stop. oh. oh. బాధ్ బ్రోకర్ డీల్ కోసం వచ్చాను బ్రోకర్ని వస్తే పోతున్నాను అండ్ రియలి సారీ అగేన్ సార్ సారీ అంతేమంతు మీ దేవుడు విజయవాడ సూపర్ అయితే విజయవాడ స్టైల్లో గోంగూరు చికెన్ ఉండి నన్ను ఇంటికి భోజనానికి పిలువు అప్పుడు ఆలోచిస్తాను ముక్కుతో మాట్లాడుతున్నాను అర్థం అవుతుందా విజయవాడ స్టైల్లో గోంగూరు చికెన్ పెట్టు పంగనామాలు పెట్టకు ఓకే నేను నీ పేరేమన్నా మాలిని సార్ రాహు కాలంలో వచ్చినట్టున్నాను రేపు వస్తాను బాయ్ ఐఎమ్ సో సారీ ఆయన బాస్ పెద్ద సోషల్ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆయన సింపుల్గా ప్లాస్టర్ పెట్టుకోమానండి చాలా లక్షణంగా ఉంది ముగ్గు మీద సరే పిల్లవా మీరే చెప్పండి ఏమైంది ఏమన్నా కావాలా నా ప్రశ్నకి బదులు కావాలి అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవు ఇదిగో మంచి డీల్ చెబుతా గుంటూరులో నాకు త్రీ బెడ్రూమ్ హౌస్ ఉంది అది అదికిచ్చానుకో ఐఓబిలో కొన్ని లక్షలు డిపాజిట్ ఉంది చాలా మన ఇద్దరికి నీకు సీక్రెట్ చెప్పనా ఈ విషయాలు ఇది మా అబ్బాయిలకి చెప్పక్కర్లా సరే విజిటింగ్ అయిపోయింది లాయర్ గారు ఇక మీరు వెళ్ళరండి నేను మాలిన్తో డిస్కస్ చేసిన ఏ విషయం ఇంట్లో చెప్పద్దు ఏం మాట్లాడారు ఏం సంతోషం ఇక వెళ్ళరండి ఫోన్లో డీటెయిల్స్ చెప్తా ఓకే టేక్ కేర్ అది కూడా ఏంటి అవతారం జుట్టేమైంది ఫోర్ ఇయర్స్గా హైదరాబాద్ లో ఉన్న నేనే ఇలా ఉన్నాను వైజాగ్ లో ఉన్న నీకేంటి స్టైలు హలో ఏంటి వైజాగ్ గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావు ఇవాళ హైదరాబాద్తో ఈక్వల్ గా స్టైల్లో ఉన్న సిటీ వైజాగ్ ఏంటే హైదరాబాద్ వైజాగ్ మాత్రమే నా స్టైలు కొచ్చిన్ ఏ పాపం చేసింది గంగేల కల్పిస్తారా కొచ్చిన్ లో ఎంత ఊరు స్టైలు ఎంత ఊరు పోస్ దీనికే భయపడితే ఇంకొక బామ్ ఉంది ఇదే మాట్లాడుతుంది దీపో తప్పుకొని తప్పుకొని తప్పండి రావ్రీవన్ దిస్ ఇస్ దీపక్ నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంత ఏయ్ దే గుండబా అక్కడే ఉండు ఏ అది వచ్చింది ఎవరు ఈ మనిషికి అన్నీ కావాలి నా చెల్లెలు సార్ చూడడానికి అకలహ ఉంటుంది నీకు మళ్ళీ నాలాగనా హలో నర్సులందర్ని సిస్టర్ అనేకే పిలుస్తారు సిస్టెంట్ అక్కే కదా ఆ ఆ చెల్లెల్ని కూడా అనచ్చు ఏంటి ఊరుకునేది తులసి నీళ్ళు పక్కన పెట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు అమ్మాలు నా చూస్తే ముసల్దానిగా కనపడుతున్నానా పొద్దునే కదా డై వేసుకుని వచ్చానా తను ఊరికే ఆట పట్టిస్తుంది మీరే అనుకోకండి నేను పిలుస్తా కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ పర్వాలేదు పిల్లమ్మా నేను చూసుకుంటాను అమ్మాయిని పిలు షాలిని ఆ ముసలోడు జల్లు పార్టీ జాగ్రత్త సార్ ఇదే నా చెల్లి శాలిని డ్రా వై యు ఆర్ సిట్టింగ్ అవుట్ డోంట్ యు వాంట్ టు మీట్ దిస్ హ్యాండ్సమ్ గై ఐ యామ్ విశ్వనాథం ఓ నైస్ మీటింగ్ యు హ్యాండ్సమ్ థాంక్యూ దివేష్ ఎందుకు టవల్ సొల్లు ఎక్కువగా కారితే సొక్క తడిసిపోతుంది అందుకే చాలా థాంక్స్ సిస్టర్ చాలు చెప్పండి హ్యాండ్సమ్ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి ఏంటి హ్యాండ్సమ్ మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు ప్రపోజ్ చేస్తారా అదిరింది బాబు అదిరింది ఏ నాకేం తక్కువ చాచా మీకేం తక్కువ లేదు షుగర్ టూ ఫార్టీ బీపీ వన్ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ కొవ్వు నాకు తెలుసు నాకు తెలుసు శాను నాకు ఒక చిన్న సమస్య మా ఏంటి హ్యాన్సమ్ నిన్ను చూసినప్పటి నుంచి నా గుండె ఒకటే ఊగిస్తారట ఐ గట్ టూ మైండ్స్

చెప్పేది విన్నామంటే బస్తాప్లో మూడు షాప్లు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ అమ్మా పాలనే అన్ని చెప్పేసావా సస్పెన్స్ కాస్త బ్రేక్ చేసావా నీకు తెలిసిందనే అమ్మాయి నుట్రా అది కాకుండా ఉంటూరులో బస్ కి టైం అయితే నువ్వేంటమ్మా ట్రాఫిక్ పోలీసు లాగా చేయడం పెట్టి ఓ ఊపుతావు అమ్మా ఏదో ప్రాంగర్ అనేది అడుగుతోంది నీకేమైంది అరే దేవుడా ఏంటిది కలికాలం ఈ మనిషి హార్ట్ అటాక్ తో ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయితే ఇప్పుడు మెంటల్ అయిపోయాడు